ముఖ్యంగా ఈరోజు కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు మీడియాలో ఏది మీడియాలో ఏదో పబ్లిసిటీ కావడానికి, మీడియాలో ఏది డూప్ పబ్లిక్లో ఏదో పబ్లిసిటీ కావడానికి ప్రయత్నం చేసుకుంటా ఉన్నాడు తప్పితే ఇక్కడ వాస్తవ పరిస్థితి గమనించుకొని మాట్లాడాల. ఈ ktr గతంలో telangana లో ఏడున్నాడు, ఆయనకు telangana రాష్ట్రంలో ఆయన నేపథ్యం ఏమున్నది, ఆయన ఉద్యమ చరిత్ర ఏమున్నది ktrది. ఆయనకి ఈరోజు ఈరోజు telangana లో వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి ktr ఎంతమంది కాంగ్రెస్ వాళ్ళని చేర్చుకున్నాడు, kcr ఎంతమందిని చేర్చుకున్నాడు. ముఖ్యంగా ఈరోజు రాజకీయ వ్యభిచారం చేసింది మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ kcr ktrలు. కాబట్టి ముఖ్యంగా నీవు అడ్డుకోవాలనుకుంటే కౌశిక్ రెడ్డి kcrని అడ్డుకో, ఆ ktr అడ్డుకో, బీఆర్ఎస్ పార్టీ నాయకులను అడ్డుకో. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇక్కడ ఎల్లారెడ్డిలో గెలిచినటువంటి ఎమ్మెల్యే, కాంగ్రెస్లో గెలిచిన ఎమ్మెల్యేను నువ్వు బీఆర్ఎస్లో పార్టీలో తీసుకున్నది వాస్తవం కాదా? మరి తన్ని తరపుతన kcrకు తన్ని తరపుతన దా మరి దానం నాగేందర్ను నువ్వు ఏది టీఆర్ఎస్లో తీసుకున్నది వాస్తవమా కాదా? ఈరోజు చాలామంది మీకు వ్యతిరేకించి మీకు అనేకమైన మీ మీద మాట్లాడిన వాళ్ళను మీరు బీఆర్ఎస్లో కాంగ్రెస్లో తీసుకుంటే అది ఆనాడు సంసారమైంది, ఈనాడు కాంగ్రెస్ వాళ్ళు తీసుకుంటే వ్యభిచారం అవుతుందా? సిగ్గు శరం ఉండాలి ఏదన్నా మాట్లాడడానికి. ఈరోజు కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి ఒక కచరాగా, ఒక కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి పూర్తిగా ఈరోజు కేవలం ఆ kcr మెచ్చుకోవడానికో లేకపోతే ktr మెప్పుకోల కోసమో ఈరోజు ఒక చీప్ పాలిటిక్స్ చేస్తున్నాడు తప్పితే ఎక్కడ కూడా ఆయన వ్యాఖ్యానాలు చేసిన దాంట్లో ఎక్కడ కూడా నిజం లేదు. కాబట్టి ఈరోజు కౌశిక్ రెడ్డి ఇట్లాంటి చిల్లర వ్యాఖ్యలు చేయడం అనేది బంద్ చేసుకోవాలి. ఈరోజు వాస్తవ పరిస్థితి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. గత చరిత్ర ఏందో మర్చిపోయి గతంలో నువ్వు ఏడున్నావు, అదే కాంగ్రెస్ పార్టీలో నువ్వు, కాంగ్రెస్ పార్టీ నుండి నువ్వు బీఆర్ఎస్ పార్టీలో పోయి సిగ్గుశరం లేకుండా సిగ్గుశరం లేకుండా ఈరోజు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో మరి ఈరోజు పోయి ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేను కాంగ్రెస్ వాళ్ళు తీసుకుంటే తప్పైతని మాట్లాడుతున్నావు. అసలు వాస్తవానికి నువ్వే కదా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో పోయింది. నువ్వు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో పోయి బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లో వస్తే తప్పెందుకు అవుతుంది? నువ్వెందుకు పోయినావు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి? చాలామంది గతంలో ఎమ్మెల్యే ఎందుకు బీఆర్ఎస్లో పోయినరు? గతంలో చాలామంది మరి స్థానిక సంస్థలు కానీ మండల లెవెల్ ఎంతమంది కాంగ్రెస్ వాళ్ళు మీరు బీఆర్ఎస్ వాళ్ళు తీసుకున్నారు? ఆ తర్వాత ఎవరు జగిత్యాల ఎమ్మెల్యే కాంగ్రెస్లో వచ్చిండ్రు, ఇంకా పది మంది వచ్చిండ్రు. వాళ్ళు ఎవ్వరు తిరగొద్దు అంటున్నావు కదా, వాళ్ళు ఎవ్వరు తిరగొద్దు అంటున్నావు కదా, మరి ఎవ్వరిని తిరగొద్దు అన్నటువంటి నీవు మరి కాంగ్రెస్ నుంచి మరి బీఆర్ఎస్లో తీసుకోవడానికి ఎవరన్నా మీ kcr ktrకి ఏమైనా సిగ్గుందా? దాని గురించి మాట్లాడు. నువ్వు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో పోవడం నీకేమైనా సిగ్గుందా? దాని గురించి మాట్లాడు. ఈరోజు కాంగ్రెస్ మొత్తం ఖాళీ చేసి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీలో నువ్వు పోయి ఆ పార్టీలో నువ్వు పోయి మళ్ళీ కాంగ్రెస్ గురించి నువ్వు మాట్లాడుతుంటే ఇది దయ్యం వేదం వల్లించినట్టు కాదా?
ఈరోజు నీవు ఈరోజు నీ ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడితే బాగుంటుంది కౌశిక్ రెడ్డి. నీవు ముఖ్యంగా ఏదో మీడియాలో హల్చల్ కావడానికి నిన్నెవ్వడు చూస్తలేడు, నిన్నెవ్వడు దేక్తలేడు. అసలు ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఒక ఎమ్మెల్యే ప్రజా సమస్య మీద పోరాడరా నాయన అంటే, ప్రజా సమస్యల మీద పోరాడరా నాయన అంటే నీవు ఎవరి మీద పోరాటం చేస్తున్నావు? నీ హుజురాబాద్ ప్రజలకు ఇచ్చిన హామీల మీద పోరాడు, హుజురాబాద్ ప్రజలు ఉన్నటువంటి సమస్యల మీద పోరాడు. ఆ రోజు తల్లి, బిడ్డ, తండ్రి అందరు కాలు మొక్కుతాము, దండం పెడతాము, మీ రోడ్డు వేయకపోతే చచ్చిపోతాము, మీ రోడ్లు వేయకపోతే మేము బ్రతకలేము, ఆత్మహత్య చేసుకుంటాము, బిడ్డ ఒక దిక్కు మా నాయన చనిపోకుండా కాపాడండి, భార్య ఒక మీ సతీమణి ఒక దిక్కు మా బిడ్డకు మీరు ఓట్లేసి గెలిపిరని ఆనాడు పట్టి మరి ఓట్లాడుకొని గెలిచింది వాస్తవం కాదా? ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న కార్యకర్త నుంచి ఎమ్మెల్యే అయినవు. అసలు ప్రజా సమస్యలే ఎజెండాగా, ప్రజా సమస్యలే పరిష్కారంగా, ప్రజా సమస్యలు ఈరోజు గాలి కొదిలేసి ఈరోజు ప్రజా సమస్యల ఎజెండాగా పనిచేయాల్సిన నీవు ఈరోజు అన్ని ఏది నేనే టేకేదారును, నేనే గుత్తేదారును అని ఎవడో మాట్లాడడానికి?